పట్టుకుని ప్రాణాయామం చేయండి. ముక్కు పట్టుకునేలాగా ఓం ఊహ ఓం వహ ఓం స్వాహ ఓం మాహ. అందరూ కూడా ముక్కు పట్టుకోండి పిల్లలందరూ కూడా. ఓం ఊహ ఓం వహ ఓం స్వాహ. ముక్కు పట్టుకోండి రా పిల్లలు, ముక్కు పట్టుకోండి అందరూ. ఓం ఊహ ఓం వహ ఓం స్వాహ ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సర్వేణ్యమర్గాదేవ శ్రీమహే ధియో యో నః ప్రచోదయాత్ ఓమాపోద్యతిర్దమృతమభూర్భువస్సువరం. చాలండి, చేయి విడిచిపెట్టండి అందరూ, చేయి విడిచిపెట్టండి పిల్లలందరూ. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః ప్రీత్యర్థం సాయంకాల యథాశక్తి ఏకవింశతి పత్ర పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి ఒకసారి లాగా. ఓం చెప్పండి, అందరూ కూడా చెప్పండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
హరి ఓం.
శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ లక్ష్మీనారాయణ.
శ్రీ పార్వతీ పరమేశ్వరాయ నమః.
పరమేశ్వరాయ నమః.
శ్రీ వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. ఇప్పుడు మీ అమ్మగారిని మీ నాన్నగారిని తలుచుకోండి. మాతా పితృభ్యాం నమః. మీకు విద్య నేర్పిన గురువులు ఉంటారు కదా, ఆ గురువులను మనసులో తలుచుకోండి. శ్రీ గురుభ్యో నమః. గుర్తుండవేనా వెనకాల? అయిపోయిందా? అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకోండి. రెండు చేతులు నమస్కరించి గణపతికి నమస్కారం చేసుకోండి పిల్లలందరూ కూడా. ఓం గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకున్నారా? గణపతి ఎలా ఉంటాడు? గణపతి ఎలా ఉన్నాడు? పెద్ద తొండంతో ఉన్నాడు. ఆయనకి రెండు చెవులు ఉన్నాయి. గణపతిని మనం ఎందుకు పూజ చేస్తాం? తెలివితేటలు కావాలి, మంచి బుద్ధి కావాలి, మంచి ఆలోచన కావాలి. దానికోసం మనం అందరూ పూజ చేస్తున్నాం. ఇప్పుడు గణపతిని ఇక్కడ పూజకి రమ్మని కాకేయాలి. అందరూ కూడా ఈ గ్లాసులో తమలపాకు కానీ మామిడాకు కానీ ఏదంటే ఆకుతో తీసుకుని విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిమ మీద నీళ్లు చల్లండి. ఓం గణానాన్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం ఆవాహనం 5 సార్లు చల్లండి నీళ్లు. ఓం సుముఖమావాహయామి, ఓం ఏకదంతమావాహయామి, ఓం విఘ్నరాజమావాహయామి, ఓం వినాయకమావాహయామి. జల్లారా నీళ్లు? 2 అక్షతలు వినాయకుడి మీద వేయండి.
వినాయకుడి మీద వేసి అలా చెయ్యేసి పట్టుకోండి. అతను హేతే పునరత్మాధ్యక్ష పునః ప్రేణమిహినాదేహి భోగం జ్యోత్పశ్యేమ సూర్యమచ్చరం మనుమతే మృడయాన స్వస్తి అమృతం why ప్రాణ అమృతమాప ప్రాణానేవ యదాస్థానముపహ్వయతే ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త వచ్చాడు లేదా? గణపతిని కూర్చోమని చెప్పి ఒక పీట వేయాలి. ఆ పీట బదులు ఒక పుష్పం పెట్టండి. సింహాసనం, బంగారు సింహాసనం, పుష్పం పెట్టండి దేవుడి దగ్గర. ఓం ప్రదవిష్ణస్తవతే వీర్యాయ పత్రి పెట్టండి. మీ దగ్గర ఏ పత్రి ఉంటే పత్రి పెట్టండి దేవుడి దగ్గర, పాదాల దగ్గర. ప్రద్విష్ణస్తవతే వీర్యాయ మృగోన భీమక్కు జలోకరిష్టాః యస్యోర్షత్రిజ విక్రమణే స్వధీక్షయంతి భువనాని విశ్వా పుష్పాసనం సమర్పయామి. ఇప్పుడు గణపతికి కాళ్ళు కడగాలి మనం. రెండు నీళ్లు చుక్కలు చూపించి కింద విడిచిపెట్టండి. తమలపాకుతో కానీ మామిడాకుతో కానీ దేవుడికి పాదాల దగ్గర చూపించి విడిచిపెట్టాలి. త్రీణి వదా విచక్రమే విష్ణుర్గోపారాభ్య తదో ధర్మాన్ని ధారయన్న పాదయోః పాద్యం సమర్పయామి. ఓం ఇప్పుడు చేతుల దగ్గర చూపించండి, నీళ్లు విడిచిపెట్టండి చేతులు కడుగుతున్నట్టుగా. త్రీణి వదా విచక్రమే విష్ణుర్గోపారాభ్య తదో ధర్మాన్ని ధారయన్న పాదయోః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఇప్పుడు ముఖం కడుగుతున్నట్టుగా నీళ్లు చూపించి ముఖం దగ్గర కింద విడిచిపెట్టాలి. ఆ పుసన్నా దేవేర్విష్టయాపో భవంతు వేదే సంయారభిశ్రమంతనః ముఖే ఆచమనీయం సమర్పయామి. అయిపోయిందా? ఇప్పుడు స్నానం చేస్తున్నట్టుగా ఆ విఘ్నేశ్వరుడి ప్రతిమ మీద నీళ్లు చల్లండి. తన్నా దేవి ఆపో ఆపో ఇష్టామయోపవస్థాన ఊర్జేధాతన మహేరణాయ చక్షతే యో భస్వతమారుదస్తస్య వాజేతేనః విసతీర్వ మాతరః తస్మాతంగమామ వాయస్యక్షయా జన్నద ఆపో జనయదాజనః మంత్రస్నానం సమర్పయామి. ఇప్పుడు స్వామివారి స్నానం చేసిన తర్వాత కట్టుకోవడానికి మంచి పట్టు పీతాంబరాలు ఇవ్వాలి. మీ దగ్గర ఉన్న పత్రినే బట్టల కింద భావించి స్వామివారికి ఒక పత్రి పెట్టండి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి యజ్ఞోపవేతం. ఈయన యజ్ఞోపవేతం ఏంటో తెలుసా? నాగరాజ యజ్ఞోపవేత పతయే నమః. నాగరాజుని సర్పాన్ని మీ యజ్ఞోపవేతం కింద ధరిస్తాడట వినాయకుడు. ఇదిగో ఈ యజ్ఞోపవేతాన్ని సమర్పిస్తున్నాను స్వామి అని చెప్పి ఒక పుష్పం పెట్టండి, ఒక పత్రి పెట్టండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేరసాజం పురస్తాడు ఆయుష్యమక్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః యజ్ఞోపవేదం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి గంధం సమర్పించండి. గంధం బదులు పుష్పం పెట్టండి. అలాగా ఇమే గంధాసుర వినాదిత్య గంధాదివాసితాః పోతా బ్రహ్మ పవిత్రేణ పోతా సూర్యస్య రశ్మిభిః పుష్పై పూజయామి. అలంకరణార్థం పుష్పాణి పూజాం ప్రారంభః.
ఓం సుముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గణేశాయ నమః.
పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః. గుల్భో పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం ఓం గణేశాయ నమః.
పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. జాననీ పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం ఆకువాహనాయ నమః. ఊరుం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం హేరంబాయ నమః. కటిం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం లంబోదరాయ నమః. ఉదరం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గణనాథాయ నమః. నాభిం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం హృదయ గణేశాయ నమః. హృదయం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నహంత్రే నమః. నేత్రే పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం స్కందాగ్రజాయ నమః. స్కందౌ పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం పాదహస్తాయ నమః. హస్తౌ పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గజవక్త్రాయ నమః. వక్త్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నహంత్రే నమః. నేత్రే పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః. జాతీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం సురాగ్రజాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. సర్వాణి అంగాని పూజయామి. ఓం సుముఖాయ నమః. మాచీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గణాధిపాయ నమః. బృహతీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గజాననాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం హరసూనవే నమః. దత్తూరపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం నమః బదరీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గజకర్ణాయ నమః అపామార్గపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం ఏకదంతాయ నమః తూతపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం పిండదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం సర్వేశ్వరాయ నమః దేవదారపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః జాతీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం శుభవక్త్రాయ నమః శివీపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
పిల్లలు చెప్పట్లేదురా, గట్టిగా చెప్పండి. ఓం కపిలాయ నమః అర్కపత్రం పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి.
ఓం గణేశాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం దైమాత్రే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రముఖాయ నమః.
ఓం గణేశాయ
ఓం సుముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సుఖనిధయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కృతినే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సుప్రదీపాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సురాధ్యక్షాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సురారిఘ్నాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మహాగణపతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మాన్యాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మహాకాలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం లంబజటలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం హ్రస్వగ్రీవాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మహోదరాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మదోత్కటాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మంత్రిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మంగళస్వరాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రథమాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రమదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రాజ్ఞాయ నమః.
ఓం గణేశాయ నమః.
కర్త్రే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నహంత్రే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విశ్వనేత్రే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విరాట్పతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వాక్పతయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శృంగారిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ఆశ్రితవత్సలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శీఘ్రకారిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం శాశ్వతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం బలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం బలోత్థితాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం భవాత్మజాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం పురాణపురుషాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం అగ్రగణ్యాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం అగ్రపూజ్యాయ నమః.
ఓం గణేశాయ నమః.
అగ్రగామినే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం చామీకరప్రభాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సర్వస్మే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సర్వోపాధ్యాయ నమః.
ఓం గణేశాయ
ఓం సర్వకర్త్రే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సర్వనేత్రే నమః.
ఓం గణేశాయ నమః.
సర్వనేత్ర సర్వనేత్రే నమః.
ఓం గణేశాయ నమః.
సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం పంచహస్తాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం పార్వతీనందనాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రభవే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కుమారగురవే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం అక్షోభ్యాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కుంజరాసురభంజనాయ నమః.
ఓం గణేశాయ
ఓం ప్రమోదాయ నమః.
ఓం గణేశాయ
ఓం మోదకప్రియాయ నమః.
ఓం గణేశాయ
ఓం కాంతిమతే నమః.
ఓం గణేశాయ ఓం గణేశాయ నమః.
ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కపిత్తవనప్రియాయ నమః.
ఓం గణేశాయ
ఓం బ్రహ్మచారిణే నమః.
ఓం గణేశాయ
ఓం బ్రహ్మరూపిణే నమః.
ఓం గణేశాయ
ఓం బ్రహ్మ విద్యాదిదానభువే నమః.
ఓం గణేశాయ ఓం గణేశాయ
ఓం విష్ణవే నమః. ఓం విష్ణు విష్ణుప్రియాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం భక్తజీవితాయ నమః.
ఓం గణేశాయ
ఓం జితమన్మదాయ నమః.
ఓం గణేశాయ
ఓం ఐశ్వర్యకారణాయ నమః.
ఓం గణేశాయ ఓం గణేశాయ నమః.
ఓం జయతే నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గంగాసుతాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గణాధీశాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గంభీరనదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వటవే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం అభీష్టవరదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం జ్యోతిషే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం భక్తనిధయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం భావగమ్యాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మంగళప్రదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం అవ్యక్తవరదా అవ్యక్తాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం అప్రాకృత పరాక్రమాయ నమః.
ఓం గణేశాయ నమః. గణేశాయ నమః.
ఓం మణికింకిణి మేఖలాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సమస్తదేవతామూర్తయే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సహిష్ణవే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సతతోర్చితాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘాతకారిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విశ్వకృతే నమః.
నానా కొబ్బరి చెక్కల మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యన్వర్తేన పరిషించామి అమృతమస్తు. 5 సార్లు చూపించండి నన్ను దేవుడికి. అమృతోపస్తరణమతి. కొబ్బరి చెక్కలు దేవుడికి చూపించండి 5 సార్లు. ఓం ఓం ప్రాణాయ స్వాహ. ఓం కొబ్బరి చెక్కలు కింద పెట్టిన చేతితో చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య వారిం రాత్రే శివదాయ శ్రీ వరదమూర్తయే నమః. సర్వారం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. గణేష్ మహారాజ్ కి అందరూ ఆరతికి దండం పెట్టుకోండి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. గోవిందా గోవిందా గోవిందా. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ మే సదా విశ్వనాయక విద్యాం దేహి బుద్ధిం దేహి ప్రసీద విఘ్ననాయక.
మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ మే సదా విశ్వనాయక విద్యాం దేహి బుద్ధిం దేహి ప్రసీద విఘ్న.
క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యాన ఆవాహనాది యథాశక్తి ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః దేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు. అక్షతలు తీసుకోండి, నీళ్లు తీసుకోండి, వినాయకుడికి చూపించండి, కింద విడిచిపెట్టేయండి.
నీళ్ళు తీసుకున్నారా?
నీళ్లు పోసుకోండి. ఎవరు మటుకు కాళ్ళు పిల్లలు ఎడం చేతితో నీళ్లు పోసుకోండి, కుడి చేతిలో అలా అక్షతలు వేసేయండి. లేకపోతే
వేసుకోండి. వినాయకుని ఎత్తండి.
ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పడాల పెదకాపు గారు పిల్లలందరికీ కూడా పెన్నులు బహుకరించడం జరిగింది.
మిమ్మల్ని తీయాలి, మిమ్మల్ని తీయాలి కదండి.
ఈ సంవత్సరం పడాల శ్యామలతాశ్రీ చిరంజీవి, పడాల జాహ్నవి వీరు పిల్లలందరికీ కూడా పెన్నులు బహుకరించడం జరిగింది.